కాలక్షేపంతో మాట్లాడేటువంటి మాట కాదు, మీతో కాలక్షేపం చేయాలని చెప్పేటువంటి. మీ హృదయాల్లో కార్యం జరగాలి, మీ హృదయాల్లో ఖచ్చితంగా ముందుకు ఏమండి అభివృద్ధి పథం వైపు వెళ్ళాలి అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఏ రోజు కూడా నేను వ్యర్థంగా కథలు చెప్పినటువంటి దాఖలాలు లేవు, ఇంకెప్పటికి కూడా చెప్పం మనం. ఓకే రైట్, గుర్తుంచుకుందాం. రైట్, ఇప్పుడు నూతన సంవత్సరం సందర్భంగా ఇప్పుడు నూతన సంవత్సరము ఇది అయినప్పుడు, నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు అయినప్పుడు మరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏమైపోయినట్టు? పాత పడిపోయినట్టేనా? బాగా గమనించండి. నేను చెప్తున్నా అంటే కాలం మారుతుంటది, సంవత్సరాలు ఇలాంటివి ఎన్నో మారిపోతుంటాయి. ఇప్పుడు నేను నూట ఇరవై సంవత్సరాలు బ్రతుకుతా, నూట ఇరవై సంవత్సరాలు బ్రతకాలనుకున్నప్పుడు నాకు నూట ఇరవై సంవత్సరాలు ముందుకు వస్తూనే ఉంటాయి. అంటే మనకు సంవత్సరం మారుతుంది, కానీ సంవత్సరం మనకు నూతన కొత్త ధనాన్ని ఇవ్వదు. బాగా గుర్తుపెట్టుకుని రాసుకోండి కావాల్సింటే. సంవత్సరము మారే కొద్దీ సంవత్సరము మనకు నూతనత్వాన్ని ఇవ్వదు. ప్రతిరోజు ప్రతి సంవత్సరాన్ని మనకు ఏదైనా కొత్త కార్యక్రమం చేయాలి, కొత్త దాన్ని చేయాలి అనేది సంవత్సరం కాదు. నీవు నేను నమ్మిన దేవుడు మనకు కొత్త ధనాన్ని ఇస్తూ ఉంటాడు. ఆమేన్. నీకు సంవత్సరం కొత్త ధనాన్ని తీసుకురాదు, నీకు సంవత్సరం కొత్త విషయాలను మోసుకొని రాదు. ఏమండి, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం కాదు నీకు నూతన విషయాలు తీసుకొని వచ్చిండేది. అర్థమైందా? నీకు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కొత్త విషయాలను, కొత్త విధానమైనటువంటి జీవన విధానాన్ని పరిచయం చేయడానికి యేసుక్రీస్తు కారకుడై ఉన్నాడు. ఆమేన్. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఎలాగో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కూడా అలాగనే. కానీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనూ నీ జీవితంలో అద్భుతాలు చేసింది యేసు ప్రభువే. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కూడా అద్భుతాలు చేసేది యేసుక్రీస్తు ప్రభుల వారే. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నీ గ్రహింపు చొప్పున, ఏమండి, నీ గ్రహింపు చొప్పున నీవు ప్రభువుకు నమ్మకంగా ఉండేటువంటి దాని చొప్పున నీవు పొందుకొని ఉన్నావు, నువ్వు దాన్ని స్వాధీనం చేసుకొని ఉన్నావు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా సంవత్సరం నీకు కొత్తదనాన్ని తీసుకురాదు. రేపు నీకేమి నీవు లేదు. అర్థమైందా? ఇంకా చెప్తాను, మీరు రాసుకోండి. రేపటి దినానికి కూడా నీవే ఒక కొత్త సృష్టి. You are a new creation. నువ్వే ఒక కొత్త సృష్టి, నువ్వే కొత్త కార్యములు చేసేటువంటి వాడు, నువ్వే కొత్త అద్భుతాలను చేసేటువంటి వాడు, నువ్వే నూతనమైనటువంటి కార్యములను చేసేటువంటి వ్యక్తివి. బాగా గుర్తుపెట్టుకోండి. అందుకే మనం సంవత్సరం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులం కాదు, మనం కాలం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులం కాదు. ఏమంటే నీవు అనుకుంటే కాలము కూడా దేవుడు నీ కోసం ఏర్పాటు చేశాడు.
ఇప్పుడు చాలా మంది ఆ రేపు నాకు మంచి రోజులు వస్తాయి అని అంటుంటారు. హలో, రోజు ఎప్పుడు మంచిదే, ప్రతిరోజు నీకు మంచిదే, ప్రతిరోజు నీకు ఉపయోగం కోసం వచ్చిందే, ప్రతిరోజు దేవుడు సృష్టించిన ప్రతిదీ నీ మంచి కోసం ఏర్పాటు చేసిందే. అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా ఎలా ఉంటుందో అని నువ్వు భ్రమపడాల్సినటువంటి పని లేదు, నువ్వు అనుమానించాల్సినటువంటి ఆవశ్యకత అవసరమే లేదు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా నీకు మంచి జరుగుద్ది. కారణం ఏంటో తెలుసా? దేవుడు ఏమండి నీకు మంచి చేయడానికే సమస్తాన్ని సమకూర్చాడు. ఆమేన్. అందుకే ఏమంటారు తెలుసా? కాగా దేవుడు సమస్తము నీ మేలు కొరకే సమకూడి జరిగించుచున్నాడు అంటారు. అంటే ఏమి జరిగినా నీ మంచి కోసమే అంటుంటారు చాలా మంది. ఏమి జరిగినా నీ మంచి కోసం కాదు. నువ్వు లక్ష రూపాయలు పోగొట్టుకున్నావు అంటే నీ మంచి కోసం కాదు అది. వాస్తవంగా వాక్యం యొక్క ఉద్దేశం ఏంటంటే దేవుడు నీకు మేలు చేయడానికే ప్రతి దానిని ఏర్పాటు చేశాడు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని ఏర్పాటు చేశాడు, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని కూడా ఏర్పాటు చేశాడు. నీకు మేలు జరగడానికే, నీకు నష్టం కలిగించి మేలు చేసేటువంటి దేవుడు కాదు. నీకు కలిగిన దొంగలించబడి నీకు మేలు చేసేటువంటి దేవుడు కాదు. ఎస్, నీకు లేనటువంటి వాటిని సైతం ఏమంటే నువ్వు తృప్తి పొందేటువంటి దాన్ని, నీ జీవితాన్ని నువ్వు ఆనందంగా గడిపేటువంటి దానికోసం దేవుడు నీకు ఇచ్చి నిన్ను సంతోషపెట్టేటువంటి వాడు దేవాతి దేవుడు. ఇప్పుడు చెప్పండి, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కాదు నీకు నూతన కార్యాలు చేసేది ఆ ఎవరు? దేవుడు. ఏమండి, కొత్త కార్యాలు చేసేటువంటి వాడు. అందుకే నువ్వు సంవత్సరం కోసం ఎదురు చూడాల్సినటువంటి ఆవశ్యకత లేదు. నెక్స్ట్ రెండో విషయం చెప్తున్నాను చూడండి. నూతన సంవత్సరం పాత వాటిని పాతి పెట్టేటువంటిది కాదు. ఇంకో విషయం చెప్తున్నాను చూడండి. నూతన సంవత్సరం పాత సంవత్సరాన్ని పాతి పెట్టేది కాదు. పాత వాటి మీద అంటే అధికారము ఏమండి లేదని ప్రకటించేటువంటి కొత్త సంవత్సరం. బాగా గమనించండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏమండి పాత వాటి పైన రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పైన ఏమండి నీకు ఏవేవైతే దాడి చేసాయో, నేను ఏవేవైతే నిన్ను ఇబ్బంది పెట్టడానికి ఇబ్బంది చేసాయో వాటన్నింటిపైన అధికారం ఉంది అని తెలియజేసేటువంటి సంవత్సరం నూతన సంవత్సరం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నువ్వు చేయాల్సినటువంటి విషయం ఏంటో తెలుసా? రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేనికైతే భయపడ్డావో దానిపైన నీకే అధికారం ఉంది అని గుర్తించేటువంటి సమయం ఇది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నువ్వు దేన్నైతే పోగొట్టుకున్నావో తిరిగి దానికి డబుల్ బ్లెస్సింగ్ పొందుకునేటువంటి సమయం ఏంటి? నూతన సంవత్సరం.
New creation. అందుకే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఏమంటే తెలుసా? కాగా ఎవడు నేను క్రీస్తు నందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి. ఏమిటి ఆ నూతన సృష్టి? పాతవి గతించెను. అంటే పాత వాటి పైన కూడా అధికారం చలాయించగలిగినటువంటి, ఏమండి, గుర్తించగలిగేటువంటి అటువంటి అధికారంతో మనం ముందుకు నడిచేటువంటి ఏమండి సమయం నూతన సంవత్సరం. హల్లెలూయా. అందుకే మీరు ఎప్పుడు కూడా పాత వాటికి అధికారం లేదు, బాగా గుర్తు చేసుకోండి. పాత వాటిపైన అధికారం చలాయించవచ్చు. ఇంకా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పాత వాటికి ఏమాత్రం నీ పైన అధికారం కూడా లేదు. నువ్వు అజ్ఞానంగా ప్రవర్తించి తీసుకునేటువంటి నిర్ణయాలు సైతం, అవివేకంగా తీసుకునేటువంటి నిర్ణయాలు సైతం ఎవరిది నీ పైన అధికారం లేదు అని చెప్పడానికి వచ్చినటువంటిది రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. హల్లెలూయా. ఎగ్జాంపుల్, ఒక రెండు దయ్యాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నిన్ను గాయపరచడానికి ప్రయత్నం చేసాయి అనుకో. ఇప్పుడు నువ్వు చెప్పాలి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏమని చెప్పాలి? ఆ రెండు దయ్యాలకే కాదు, వాళ్ళు పిన్నమ్మ పెద్దమ్మకైనా సరే నా పైన మీకు అధికారం లేదని చెప్పగలిగేటువంటి సమయం ఇది. హల్లెలూయా. రైట్. కాబట్టి మూడో విషయంగా చెప్తున్నాను ఏంటంటే, దేవుడు ఇప్పటికే నిన్ను కొత్త సృష్టిగా చేశాడు. ఈ సంవత్సరం దానిలో కొత్తగా నడిచేటువంటి సంవత్సరం. ఈ సంవత్సరంలో నువ్వు నీకు మంచి అవకాశం ఇచ్చాడు దేవుడు. ఏంటి? నువ్వు కొత్తగా బ్రతకడానికి. కొత్తగా బ్రతకడానికంటే నీవు యేసుక్రీస్తులో ఏమై ఉన్నావో తెలుసుకొని ఆ విధంగా బ్రతకడానికి దేవుడు నీకు ఒక కొత్త అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. నీకు సంవత్సరము కొత్తది కాదు, దేవుడు ఇప్పటికే నిన్ను కొత్తగా చేశాడు. ఈ సంవత్సరం దానిలో కొత్తగా నడిచేటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి వాడు దేవుడు. బాగా గుర్తుపెట్టుకోండి. అందుకే పాత క్రైస్తవుల వలె బ్రతకడానికి ఇష్టపడద్దండి. దయచేసి ఆచారబద్ధమైన క్రైస్తవుల వలె బ్రతకడానికి మీరు ఇష్టపడద్దండి, అంగీకరించద్దండి. అసలు నీకు మంచి రోజులు రావు, ప్రతిరోజు నీకు మంచి రోజే. నీకు మంచి సమయం అంటే ఏం లేదు, ప్రతి సమయము నీకు మంచిదే. నీకు చెడుదంటూ ఏది దేవుడు నీ కోసం ఏర్పాటు చేయలేదు. మరి ఎలాగ నువ్వు నమ్ముతున్నావు? రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నీకు కొత్త ఆశను కలిగించేటువంటి ఇచ్చినటువంటి అవకాశం దేవుడు. ఏం అవకాశం? నూతనమైన కార్యాలు, అద్భుతాలు చేయగలగడానికి దేవుడు నీకు ఇచ్చినటువంటి ఒక గొప్ప అవకాశంగా నువ్వు భావించాలి. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకుందాం, ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఏమండి, సంవత్సరం నీకు కొత్తది కాదు, నువ్వే సంవత్సరానికి కొత్త. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో పాత వాటి అన్నిటిపైన నీవు అధికారం కలిగి ఉన్నావు.
కొత్త వాటిపైన కూడా నువ్వు అధికారం కలిగి ఉన్నావు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నీకు ఒక మంచి ఏమండి అవకాశం. ఏ అవకాశం? కొత్త కొత్త విషయాలను, ఆత్మీయ సత్యాలను తెలుసుకొని అందులో మనము ఎదగడం, అందులో మనం కొనసాగడం, దేవుడికి మహిమకరమైనటువంటి జీవితాన్ని జీవించడానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి ఏమండి ఒక గొప్ప అవకాశం. హల్లెలూయా, ఆమేన్. దేవుడు ఈ రెండు మాటలు కూడా మన వేడుకల్లో దీవించి ఆశీర్వదించి. దీని గురించి మళ్ళీ విపులంగా మనం ఆదివారం మాట్లాడుకున్నాం. సో ఈ మాటల గురించి జస్ట్ అట్లాగా మీకు నేను పరిచయం చేశాను. సో దీని గురించి మనం ఆదివారం క్షుణ్ణంగా మాట్లాడుకుందాం. మనం కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుని ముగించుకుని మనం ఇంకా వెళ్దాం.